వాడు ఫోన్ ఎత్తడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు, యువతల వాళ్ళు ఎంత కంగారు పడతారని కూడా వాడికి లేదు అని చెప్పేసి రామరాజు అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అలా కంగారు పడుతున్న రామరాజు దగ్గరికి అయితే ఏంటి ప్రేమ అలా చూస్తున్నా, ఆ ఫో ఆ ఫోన్లో ఫోటో ఉంది కదా, ఆ ఫోటో చూపించు, వాళ్ళు ఏం చేస్తున్నారో మామయ్యకే తెలుస్తుంది అని అయితే అనేసరికి ప్రేమ అయితే అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది శ్రీవల్లి వైపు. ఇక ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. అదే ప్రేమ వాళ్ళు నీకు పంపించారు కదా ఆ ఫోటో చూపించు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రేమ ఏం చేయలేక తనలో తన ఫోటోలో ఫోన్లో ఉన్న ఫోటోనైతే రామరాజుకి చూపిస్తూ ఉంటుంది. అలా రామరాజుకి చూపించగానే ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి భార్యతో ట్యాంక్ బండ్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నాడా వాడు, యువతల వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో వాడికి అనవసరమా అని చెప్పేసి రామరాజు రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వేదవేదనైతే అవును భుజమ్మ, నేను ఇందాక నుంచి టెన్షన్ పడుతున్నాను కదా వాడి కోసం, అయినా నీకు చెప్పాలని తెలియదా, నువ్వు ఎవరు నాకు నిజం చెప్పడానికి ఇష్టపడట్లేదు అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. నిజంగా శ్రీవల్లి నువ్వు నిజంగా నా నా కోడలు అమ్మ, నువ్వు ఒక్కదానివే నాకు నిజం చెప్పాలన్నా ఏది చెప్పాలన్నా మొహమాటం లేకుండా చెప్తున్నావు, అది వీళ్ళందరూ మాత్రం నాకు నిజం చెప్పకుండా దాచేస్తున్నారు అని అయితే రామ్ శ్రీవల్లిని పొగుడుతూ ఉంటాడు, అందరినీ తిడుతూ ఉంటాడు. అలా తిట్టగానే శ్రీవల్లి అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక అందరితో అందరు వాళ్ళ మామయ్య దగ్గర మెప్పు పొందినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా చెప్పినందుకు కోపంగా ప్రేమ అయితే శ్రీవల్లి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అలా చూస్తూ ప్రేమ అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే శ్రీవల్లి వైపు కోపంగా చూసేసరికి ప్రేమ కూడా శ్రీవల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.